హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను చిన్న చేపల పులుసు తయారు చేశానండి. అది నా స్టైల్లో, దీంతో పాటు రాగి సంగటి కాంబినేషన్గా తయారు చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి రాగి పిండితో తయారు చేసిన వస్తువులు అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ అప్పుడప్పుడు మనము నాన్ వెజ్లతో తయారు చేసుకునేటప్పుడు ఇలా ట్రై చేస్తే చాలా కమ్మగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. రాగులు తినడం వల్ల మనకి మంచిదని తెలుసు, కానీ ప్రతిదానికి తినడానికైతే అస్సలు ఇష్టపడము. ఏదైనా సరే మంచిది అనుకుంటే అది తినడానికైతే అస్సలు ఇష్టపడము. నేను ఇప్పుడు ఈ చేపల పులుసుని నా స్టైల్లో టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసానో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా చిన్న చేపల్ని నీట్గా వాష్ చేసుకోవాలి. నాకు స్టార్టింగ్లో అయితే ఈ చేపల లోపల కొంచెము బ్లాక్ కలర్గా ఉంటుంది కదా, అది తీయడం వచ్చేది కాదనమాట. దానివల్ల కర్రీ అంతా చేదుగా వచ్చేసేది. అది మెయిన్ ఇంపార్టెంట్గా చాలా నీట్గా తీసుకోవాలి. ప్రతి చేపకి గమనించుకొని ఇలా నీట్గా తీసుకొని రాళ్ళుప్పును వేసుకొని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం సాల్టు మీ టేస్ట్కి తగ్గట్టుగా వంటకారాన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. అయితే చేపల పులుసుని నేను 2-3 రకాలుగా చేస్తానండి. ఎప్పుడు ఒకేలాగా అయితే చెయ్యను, మారుస్తూ మారుస్తూ అలానే చేపను బట్టి కూడా చేస్తాను. అంటే కొన్ని చేపలు ఎర్లీగా ఉడికిపోతాయి అన్నమాట. మరికొన్ని చేపలు వచ్చేసరికి కొంచెం ఉడకడానికైనా ఫ్రై చేసేటప్పుడు ఫ్రై చేయడానికైనా సరే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇప్పుడు నేను తయారు చేస్తున్న చేపల నేమ్స్ అయితే నాకు తెలియదండి, కానీ ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది. చాలా హార్డ్గా ఉంటాయి. మనము పులుసులో ఎంతసేపు కుక్ చేసినా సరే విరిగిపోయినట్టయితే ఎప్పుడు అనిపించదు. నేను అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అలానే నార్మల్ చేపల కన్నా కొంచెం ఇవి ఒక 30 రూపీస్ 40 రూపీస్ ఎక్స్ట్రానే ఉంటుందన్నమాట కిలో దగ్గర. నార్మల్గా వేరే టైపు నేను ఎప్పుడు తీసుకొచ్చే చేపలు వచ్చేసరికి కిలో 200 250 ఉంటాయి. ఇవి వచ్చేసరికి కిలో 400 350 ఇలా ఉంటాయి అన్నమాట. ఇలా చక్కగా మ్యాగ్నెట్ చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత మీ టేస్ట్ తగ్గట్టుగా చింతపండుని ఒకసారి వాష్ చేసుకుని నానబెట్టుకోవాలి. నా దగ్గర అయితే ఎప్పటిదో అనమాట చింతపండు, అందుకు గాను బ్లాక్గా ఉంది. కొంతమందికి చింతపండుతో తయారు చేసిన పదార్థాలు తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలా వస్తుంది. అలాంటి వాళ్ళు చింతపండుని స్కిప్ చేసి టమాటాలు కొంచెం ఎక్కువగా ప్యూరీలా తయారు చేసుకుని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను ఇందులో కొద్ది గ్రేవీ టేస్టీగా రావడం కోసము టమాటో, ఆనియన్, అల్లం, వెల్లుల్లి, అలానే మనము గసగసాలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కొంతమంది నూరుకుంటూ ఉంటారు కదా, నేను అవన్నీ కాకుండా ఓన్లీ ఆవాలు, దాంతోపాటు గసగసాలు ఈ రెండు మాత్రం నేను ముందుగానే పౌడర్లా తయారు చేసి ఉంచుకుంటాను. అలా ఉంచుకున్న పౌడర్ని మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇది గ్రేవీలా రావడం కోసము పులుసుని టేస్టీగా కూడా ఉంచుతుంది. తర్వాత మీ టేస్ట్ తగ్గట్టు కొంచెం మసాలా కూడా వేసుకోండి. మీ దగ్గర చెక్కలాగా ఉన్నట్లయితే అలా, లేదనుకుంటే పౌడర్ లాగా.
ఇలా చక్కగా అన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసి ఉంచుకోవాలి. అయితే మీకు ఇందులో మరి కాస్త స్పైసెస్ కావాలి అనుకుంటే పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసుకొని పేస్ట్లా తయారు చేసి ఉంచుకోవాలి. ఈ పేస్ట్ చేపల పులుసులోకి చాలా బాగుంటుంది. ఈ ఆవాలు గసగసాల పేస్ట్ చేపల పులుసుని గ్రేవీ లాగా చిక్కగా ఉంచి మంచి టేస్ట్ని తెస్తుంది అనమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలోనే ఆవాల నూనె వేసుకోండి. మ్యాక్సిమం వేసుకోవడానికి ట్రై చేయండి. ఆవాల నూనె లేని ఎడల నార్మల్ ఆయిల్ వేసుకోవచ్చు. కాకపోతే ఆవాల నూనె వేసుకోవడం వల్ల మరి కాస్త టేస్ట్ని తెస్తుంది పులుసు. తర్వాత ఆవాల నూనె మాత్రం కొంచెం మరిగే వరకు ఉండండి. నార్మల్ ఆయిల్ లాగా వెంట వెంటనే వేయొద్దు. మరిగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని అవి చిట్పట్లాడిన తర్వాత ఆనియన్స్ని పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా మనము గ్రేవీ రెసిపీస్లోకి ఏవైనా సరే పేస్ట్లా కానీ లేదనుకుంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకుంటాము. కానీ పులుసు రెసిపీస్లోకి ఏవైనా సరే పెద్ద పెద్ద పీసెస్లా కట్ చేసుకుని ఫ్రై చేసుకుంటే పులుసులో చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత ఇవి లైట్ గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పసుపుని యాడ్ చేసుకోండి. పసుపు మాత్రం తాలింపులోనే వేసుకోవాలి. అప్పుడే మనకి చిరుచేదు లేకుండా కమ్మగా ఉంటుందన్నమాట. మీకు ఇష్టం లేనట్లయితే స్కిప్ చేయొచ్చు కూడా. పసుపు వేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టమాటోలు కొంచెం నేను పేస్ట్లో వేసాను కదా, కొంచెం టమాటో ఇలా వేసాను అనమాట. కొంచెం పలుకు పలుకుల్లా గ్రేవీలో తింటే మనకు బాగుంటుంది తినేటప్పుడు, పంట కింద తగులుతూ ఉంటే. ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ మనం ముందుగానే చేపల్లో వేసాం కనుక ఇప్పుడైతే వేయొద్దండి, మరీ ఎక్కువైపోయే అవకాశం ఉంటుంది. ఇవన్నీ వేసుకొని టమాటో కొంచెం కచ్చబెచ్చగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని వేసుకొని కొంచెము ఒక 2 నిమిషాల పాటు సిమ్లోనే మగ్గించుకోండి. ఇలా మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చిన్న చిన్న చేపలు ఉన్నాయి కదా, ఆ చేపల్ని కూడా ఈ గ్రేవీలోనే అమర్చేసి ఒక 2 మినిట్స్ పాటు అటు ఇటు కదపకుండా అలానే వదిలేయాలి. అప్పుడే మనకి చేపలు కొంచెము బ్రేక్ అవ్వకుండా మనం వేసిన మసాలా ఫ్లేవరు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్లన్నీ చేపలకు బాగా పట్టి మంచి రుచిగా ఉంటాయి అన్నమాట. ఈ చేపలు పులుసులా కాకుండా ఫ్రైలా కావాలి అనుకుంటే మాత్రము కారం యాడ్ చేయొద్దండి. వంటకారాన్ని మాత్రం అస్సలు యాడ్ చేయొద్దు. అలా వంటకారాన్ని ఈ మసాలా దినుసులన్నీ వేసి యాడ్ చేసి ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అయితే ఎర్లీగా పాడవుతుంది. అలానే పైన కొంచెము బ్లాక్గా ఫ్రై అయ్యి పెచ్చుల్లాగా వచ్చేస్తుంది అనమాట, అట్టకట్టినట్టు. లోపల వచ్చేసరికి పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. అలా కాకుండా మీకు ఫ్రై రెసిపీ తినాలి అనుకుంటే మాత్రము పసుపు, ఉప్పును మాత్రమే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసి సింపుల్గా ఫ్రై చేసుకుంటే ఆయిల్ పాడవదు, చేప కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫ్రై చేసిన చేపని పులుసు పెట్టుకున్నా పర్వాలేదు, తిన్నా పర్వాలేదు. అలా ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నట్లయితే మాత్రం, అంటే 3 ఇయర్స్ 5 ఇయర్స్ ఇలా పిల్లలు ఉన్నట్లయితే మాత్రం నేను చెప్పే పద్ధతిలోని సాల్టు పసుపు వేసి కాసేపు మ్యాగ్నేట్ చేసి వదిలేసి లైట్గా ఫ్రై చేసి దగ్గరుండి వాళ్ళకి తినబెడితే చాలా మంచిది. ఇలా చక్కగా గ్రేవీలోని చేపలు మగ్గిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు జ్యూస్ని కానీ టమాటో జ్యూస్ కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్టు అలానే స్పైసెస్ కరెక్ట్గా సరిపోయే లేదో చెక్ చేసుకోవాలి. ఈ టైంలోనే ఎండింగ్లో చేసుకుంటే మళ్ళీ మనకు కరెక్ట్గా బ్యాలెన్స్ సరిపోదు అనమాట. ఇందులో మీ దగ్గర ఉన్నట్లయితే కరివేపాకు కొత్తిమీర వేసుకోవచ్చండి. జనరల్గా కరివేపాకు కొత్తిమీరలు ఎక్కువగా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా పైనుంచి వేస్తే అందులోని ఫ్లేవర్ బాగా ఈ రసంలో దిగుతుందనమాట, చింతపండు రసంలోకి. ఎక్కువగా మనం ఫ్రై చేయడం వల్ల అందులో ఫ్లేవర్స్ అన్నీ పోయినట్టు అనిపిస్తుంది అనమాట. మీకు అలా ఇష్టం ఉన్నట్లయితే అలానే వేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఎండింగ్లోనే వేయడానికే చూస్తాను, నాకు ఫ్లేవర్ పోతే అంతగా నచ్చదు అనమాట. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత నేను రాగి సంగటి అయితే తయారు చేశానండి. చాలామందికి ఆ ప్రాసెస్ అంతా తెలిసిందే. అయితే కొంతమంది నార్మల్గా వాటర్లో ఉడికించుకుంటారు, మరికొంతమంది రైస్లో ఉడికించుకుంటారు, మరికొంతమంది అన్నం వార్చిన గంజిలోని ఉడికించుకుంటారు. నేను ఆ మూడు ప్రాసెస్లు కూడా ఫాలో అవుతూ ఉంటాను. నేను ఆ ప్రాసెస్ అంతా అయితే ఈ వీడియోలోనే యాడ్ చేయలేదండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. దాంతోపాటు నేను నార్మల్గా వాటర్లోనే ఉడికించాను. ఆ ప్రాసెస్ అయితే అందరికీ తెలిసిన విషయమే అని చెప్పి నేను యాడ్ చేయలేదన్నమాట. ఇలా వేసేసుకొని 5 నిమిషాలు నేను సిమ్లో ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పావు గంట పాటు అలానే వదిలేయండి. అంటే ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని రైస్తో కానీ రాగి సంగటితో కానీ కాంబినేషన్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చాలా రోజుల నుంచే ఈ స్టైల్లో తినాలి అనుకుంటున్నాను. ఒక 3 మంత్స్ 4 మంత్స్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంతవరకు నేను వీడియో అప్లోడ్ చేశాను కదా, అప్పుడు చేశాను, మళ్ళీ ఇప్పుడు చేశాను అనమాట. ఏవైనా చేసినవి కూడా వెంట వెంటనే వీడియోస్ అయితే రావు కదండి, అవి అప్లోడ్ చేసేయడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఇది కూడా చేసి అలానే కొద్ది రోజులు అవుతుంది. నేను ఇప్పటికైతే అప్లోడ్ చేస్తాను. నాకు ఈ రెండు కాంబినేషన్లో చాలా ఇష్టము. ఈ చిన్న చేపలు అలానే రాగి సంగటి కాంబినేషన్ అయితే నాకు చాలా ఇష్టము, చాలామందికి ఇష్టము ఉంటుంది. ముఖ్యంగా ఈ నార్మల్ రాగి సంగటి నాన్ వెజ్ రెసిపీస్ తోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ Venkati Assam.